Nirmal జిల్లా ముధోల్ మండలంలో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. భారీ వర్షాలకు చెరువుల నుంచి వస్తున్న అలుగు నీరు గ్రామంలోని ప్రధాన రహదారిపై ప్రవహిస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలో సరైన డ్రైనేజీ, రోడ్లు లేకనే ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఇలాంటి పరిస్థితులు తలెత్తుతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలుగు నీరు రోడ్లపై ప్రవహిస్తుండటంతో చెరువులోని చేపలు కొట్టుకురావడంతో గ్రామస్తులు వాటిని పట్టుకోవడానికి పెద్ద సంఖ్యలో ఎగబడుతున్నారు.
మనిషి పడితే యాన్నో ఎత్తేస్తుందండి.